SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. ఒక వ్యక్తి అరెస్టుతో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కుప్పకూలటం ఇది మామూలు విషయం కాదు. రాజకీయాల్లో ఇది ఒక సంచలనం. విషయంలోకి వెళ్తే సెప్టెంబర్ 9, 2023న నారా చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ ప్రభుత్వం అరెస్టు చేసింది. కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరం. ఆ రోజున ఆయన అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. ఆయన జైల్లో ఉండగానే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆయన కలిసి బయటకు వచ్చిన తర్వాత టీడీపీతో పొత్తును ప్రకటించేశారు. ఇది ఒక రకంగా వైసీపీకి కోలుకోలేని దెబ్బ. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి బాగా అనుకూలంగా మారాయి. దాంతో వైసీపీ ప్రభుత్వం ఆంధ్రాలో గత ఎన్నికలు కుప్పకూలిపోయింది. అలాగే ఆయన అరెస్టు విషయంలో హైదరాబాద్లోను ఇతర తెలంగాణ జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల ధర్నాలు ఇవన్నీ జరిగినాయి. వాటిని కూడా కేటీఆర్ చాలా లైట్గా తీసుకుని కొద్దిగా ఇన్సల్ట్గా మాట్లాడాడు. ఆ చంద్రబాబు నాయుడికి ఆ తెలంగాణకి సంబంధం ఏంటి, ఆంధ్ర రాజకీయాలు ఆంధ్రాలో చూసుకోవాలి, ఇక్కడ చేస్తుంటే ఊరుకుంటా ఇది అన్నారు. ఈ దెబ్బతో బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్న శ్రేణులు కూడా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా మారిపోవడంతో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. అలా ఒక వ్యక్తి అరెస్టు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు.